ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితాన్ని అంతం చేస్తానని తెలుగుదేశం ఫీల్ అవుతుంది. ఎవరినైనా శాశ్వతంగా ఉంచుతారా ప్రజలు? భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ముక్త భారత్ అంది భారతీయ జనతా పార్టీ.
హ్మ్. అవును.
ఏమైంది కాంగ్రెస్ పార్టీ?
హ్మ్. హ్మ్.
అలాగే భారతీయ జనతా పార్టీ జీవితంలో అసలు అధికారంలోకి రాదు అనేవాళ్ళు ఇంతకుముందు, మరి ఎట్లా అధికారంలోకి వచ్చింది?
హ్మ్. అవును.
లేదా అప్పట్లో భారతీయ జనతా పార్టీకి 2 సీట్ల నుంచి మ్యాక్సిమం పరిపాలన ఒకసారి చేసింది కదా అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్, అప్పుడు పూర్తి మెజార్టీ రాలేదు.
హ్మ్. అవును.
ఆ తర్వాత 2 టర్మ్స్ ఓడిపోయింది. ఇంకా భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది అన్నారు.
హ్మ్.
అయ్యిందా? ఫుల్ మెజార్టీతో వచ్చింది.
అవును.
ఇప్పుడు తగ్గింది. ఇంకేముంది, బీజేపీ పని అయిపోయింది మేము వస్తున్నాం అంటారు.
హ్మ్.
ఇవన్నీ రాజకీయంగా మన కార్యకర్తలకు ఉత్సాహపరిచేటటువంటి స్టేట్మెంట్లు తప్పించి ప్రాక్టికల్గా ఎవరిని నాశనం చేయలేరు. ఎవరిని ఇప్పుడు చంద్రబాబుది రాక్షస పాలనని ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అనేవాడు.
హ్మ్.
అలాంటి రాక్షస పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించమని ప్రజలు కోరారు, మాకు ఇచ్చారు, వాళ్ళకి 23కి పరిమితం చేశారు.
ఈయన సైకో అన్నారు.
ఈయన సైకో పాలన అని, అలాగే ఇప్పుడు భూత పాలన కాబట్టి 11 సీట్లకే పరిమితం చేశారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రాక్టికల్గా ఇద్దరు ఎదుటి వాళ్ళు అనేటటువంటి వాళ్ళ మీద ద్వేషం తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఒక జెన్యూన్ పాయింట్ మిస్ అవుతున్నారు.
హ్మ్.
ఇద్దరూ 100లో 40 మందికి ప్రతినిధులు.
అవును. హ్మ్.
వాళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి, వీళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి.
హ్మ్. అవును.
అంటే ఎదుటి నీ ప్రత్యర్థికి కూడా 40 మంది నమ్ముతున్నారు.
హ్మ్.
అలాంటప్పుడు 40 మంది నమ్మే ప్రత్యర్థిని అంతం చేస్తాం అంటే ఏం చేయాలి?
అదే కదా!
ఉన్న ఏకైక ఆప్షన్ మర్డర్ చేయాలి.
అంటే ఆయన కూడా.